సత్యవేడు నియోజకవర్గంలోని వరదయ్యపాలెం మండలంలో పనిచేస్తున్న స్వచ్ఛ భారత్ పంచాయతీ కార్మికులకు 24 నెలలు పెండింగ్ జీతాలను వెంటనే ఇవ్వాలని ఏఐటీయూసీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఏఐటీయూసీ నియోజకవర్గ గౌరవ అధ్యక్షులు అంబాకం చిన్నిరాజు మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకు పారిశుధ్యం, ఆరోగ్యాన్ని పరిరక్షించాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం స్వచ్ఛ భారత్ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పథకంలో భాగంగా పనిచేస్తున్న స్వచ్ఛ భారత్ పంచాయతీ కార్మికులకు 24 నెలల జీతాలు ఇవ్వకుండా ప్రభుత్వ అధికారులు తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని మండిపడ్డారు. వెంటనే జీతాలు విడుదల చేయాలని డిమాండ్ చేశారు. కార్మికులకు మాస్కులు, గ్లౌజులు, శానిటైజర్స్ మరియు యూనిఫామ్ ఇవ్వాలని, ప్రతి కార్మికునికి గుర్తింపు కార్డు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో స్వచ్ఛ భారత్ కార్మికుల సంఘం ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షులు అన్నాదరై, ఏఐటియుసి సత్యవేడు నియోజకవర్గం ఉపాధ్యక్షులు చంద్ర, స్వచ్ఛ భారత్ కార్మిక సంఘ నాయకులు మునిచంద్ర, వెంకట్రావు, లక్ష్మమ్మ, శివయ్య పాల్గొన్నారు.
సత్యవేడు నియోజకవర్గంలోని వరదయ్యపాలెం మండల పరిషత్ అభివృద్ధి అధికారి ఆఫీసు వద్ద స్వచ్ఛ భారత్ కార్మికులు ధర్నా నిర్వహిస్తా ఉన్నారు. ఎందుకంటే ఈ స్వచ్ఛ భారత్ మిషన్ అనేటటువంటి దీన్ని కేంద్ర ప్రభుత్వం దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ ఆరోగ్యంగా, శుభ్రతగా, అన్ని రకాల బాగుండాలని చెప్పి ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ పథకాన్ని ప్రవేశపెట్టింది. అయితే ఇది ప్రవేశపెట్టి ఇన్ని సంవత్సరాలు గడుస్తున్నా దీనికోసం ఎన్నిక చేయబడినటువంటి స్వచ్ఛ భారత్ కార్మికులు వాళ్ళకి జీతాలు ఇవ్వడంలో మాత్రం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీవ్రమైనటువంటి జాప్యం చేస్తా ఉన్నాయి. ప్రతి నెల జీతాలు ఇవ్వడం లేదు. అదేవిధంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం 6,000 నుంచి 10,000కి రాష్ట్ర ప్రభుత్వం కలుసుకుని పెంచుతామని చెప్పి 680 జీవో తెచ్చారు. అది కూడా ఏమాత్రం అమలు చేయడం లేదు. అలాగే సుప్రీంకోర్టు ఈరోజు చెప్పింది, సమాన పనికి సమాన వేతనం 26,000 డబ్బులు లేదే, వాళ్ళకి రాబడి లేనిది ఈరోజు ఒక కుటుంబం గడవదు. కాబట్టి ఆ కుటుంబంలో పనిచేసేటువంటి వ్యక్తికి 26,000 ఇవ్వాలని చెప్పింది. కానీ ఇవ్వడం లేదు. ఇన్నేళ్ళు జీతాలు ఇవ్వకుంటున్నా ఎక్కడో వరదయ్యపాలెం మండలంలో అయితే ఎక్కడో అపోలో ఫ్యాక్టరీ ఉన్న దగ్గరనో, లేకపోతే సంతపేరూరు దగ్గర కాఫీ తయారు చేసే ఫ్యాక్టరీ ఉన్న దగ్గరనో వాళ్ళు కట్టేటువంటి ట్యాక్స్తో కొంతమందికి జీతాలు ఇస్తున్నారు తప్ప ఎక్కువ మందికి 24 నెలలు లేదా 18 నెలలు, 19 నెలలు అక్కడ ఉన్నటువంటి వర్కర్స్ ఆందోళన చేసి గొడవ చేసి సెక్రటరీతో గొడవ పెడితే, సర్పంచ్తో గొడవ పెడితే ఒక నెల 2 నెలలు జీతాలు వేస్తున్నారు తప్ప ఎక్కువ భాగం జీతాలు వేయడం లేదు. నేను అడుగుతున్నాను, ఈరోజు వీళ్ళకి జీతాలు ఇవ్వాల్సినటువంటి ఆఫీసర్లు వాళ్ళకు ఒక్క నెల రోజు జీతం రాకపోతే ఈ సెక్రటరీలు, పంచాయతీ సెక్రటరీలు పనిచేస్తారా? ఇక్కడ ఉన్నటువంటి ఈఓపి, ఆర్డీఓ పనిచేస్తుందా? లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఎండిఓ పనిచేస్తాడా? అంటే వీళ్ళందరిది వీళ్ళు మనుషులు. ఈ చెత్త ఈ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి మలమూత్రాలని ఊడ్చి గ్రామాన్ని శుభ్రంగా పెట్టేటటువంటి ఈ స్వచ్ఛభారత్ కార్మికులు మాత్రం జీతం లేకుండా ఎల్లకాలం పనిచేయాలని చెప్పే పద్ధతుల్లో ఈ రోజు వ్యవహరిస్తున్నారు. గట్టిగా మాట్లాడితే సర్పంచి అంటే ఆయన ఒక రాజకీయ పార్టీకి సంబంధించి ఉంటాడు, ఉంటే ఉండు, ఉండకపోతే చేపాకపోవా అంటున్నాడు. సెక్రటరీ అదే మాట చెప్తున్నారు. అంటే ఇప్పుడు ఇన్నాళ్ళు పనిచేసి వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వకుండా ఇష్టం ఉంటే చెయ్యి, కష్టం ఉంటే పో అనేటటువంటి ఎంత దుర్మార్గంగా వాళ్ళు వ్యవహరిస్తున్నారని మనం చూస్తే తెలుస్తా ఉంది. ఈ రోజు మేము డిపిఓని, కలెక్టర్ని, ఈ సంఘ జిల్లా నాయకత్వం మొత్తం కలిసింది. ఇన్నాళ్ళు అయిందంటే వాళ్ళ జీతాలు ఇవ్వాలని చెప్పని అడిగితే, ఈరోజు 15వ ఆర్థిక సంఘం డబ్బులు అన్ని పంచాయతీలకు నిధులు ఇస్తున్నాము, అందులో కరెంటు బిల్లులు లేదా తాగునీటి వసతికి సంబంధించి పైపు లైన్లు పోయి ఉంటే ఆ రిపేర్లు పెట్టుకొని మిగతా డబ్బులంతా వాళ్ళకి ఇవ్వమని చెప్పి మేము ఎంపీడీఓలకి, సెక్రటరీలకి ఆదేశాలు జారీ చేశామని రాష్ట్ర పంచాయతీరాజ్ కమిషన్ దగ్గర నుంచి ఇక్కడ డిపిఓ వరకు చెప్తా ఉన్నారు. కొంతమంది ఎంపీడీఓలు కూడా చెప్తున్నారు. కానీ కిందకి వెళ్తే ఈ సెక్రటరీలు, సర్పంచ్ కలుసుకొని ఒక నెల పెడతాం, ఇష్టం ఉంటే తీసుకో, లేకపోతే పో, లేదంటే ఆఫీసర్ చెప్పి అంటే ఆయన దగ్గరే పోయి తీసుకో అంటే ఇలాంటి లావు చట్టాలు మాట్లాడుతున్నారు. అంటే.